రసాయనాల సాగులో విపరీతమైన ఖర్చులు అయ్యేవని రైతు తెలిపారు. కానీ ప్రకృతి సేద్యంలో ఆవుల పోషణ, రైతు శ్రమ తప్ప మరో ఖర్చు లేదంటున్నారు. ఆధునిక సేద్యపు విధానాలను అందిపుచ్చుకుంటే కూలీల ఖర్చును తగ్గించవచ్చంటున్నారు. బత్తాయి తోటలో డ్రిప్ ఏర్పాటు చేసుకుని నీటిని, జీవామృతాన్ని మొక్కలకు అందిస్తున్నారు ఈ రైతు. సమయానుకూలంగా మొక్కలకు, నేలకు అవసరమైన పోషకాలను అందిస్తే ప్రకృతి సేద్యంలో వెనుకడుగు వేసే ప్రసక్తే ఉండదని రైతు తన అనుభవపూర్వకంగా తెలియజేస్తున్నారు. ప్రకృతి సేద్యం వైపు రావాలనుకునే రైతులు అధిక దిగుబడులకు ఆశపోకుండా అధిక ఆరోగ్యం పొందాలన్న ఉద్దేశంతో ముందుకు రావాలని సూచిస్తున్నారు.
రసాయనాలతో పండించేటప్పుడు మాకు విపరీతమైన ఖర్చులు వచ్చేటివి. ఈ ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ అన్నీ చాలా ఇబ్బందికరంగా ఉండేది. అందులో లక్షల లక్షల పెట్టుబడి కూడా పెట్టడం జరిగింది. ఈ తర్వాత ఈ ప్రకృతి వ్యవసాయం తర్వాత మన పెట్టుబడి ఒకటి ఆవు గోమాత ఒకటే పెట్టుబడి, అంతకుమించి ఇంకా ఏమీ ఉండదు. మన శ్రమ స్వతంత్రంగా మనం తయారు చేసుకునేది, మన ఇంట్లో తయారు చేసుకునేది అన్నీ మన ఇంట్లోనే తయారవుతాయి. జీవామృతం కానీ ఘనజీవామృతం కానీ కషాయాలను కానీ అన్నీ మనమే తయారు చేసుకోవచ్చు స్వతంత్రంగా. మన మనదే ఒక కర్మాగారం ఇక్కడి నుంచి వస్తుంది కాబట్టి ఖర్చు చాలా తగ్గిపోతుంది. కూలీల ఖర్చు కూడా మాకు చాలా తగ్గింది. ఎలా అంటే ఒక దిబ్బెరువు తీసుకొని రావాలంటే ఎక్కడో నుంచి ట్రాక్టర్ తీసుకొని రావాలి, చేనులో వదులుకోవాలి, అటు ఇంటి మరీ చెట్లకు తీసుకెళ్ళాలి, ఇవన్నీ విపరీతమైన ఖర్చులు. మాకు అలాంటిది ఏమీ లేదు. ఒక్క జీవామృతం మేము మేము నీటు మేము డ్రిప్ ద్వారా పంపడం జరుగుతుంది. ఒకే సింగిల్ పర్సన్, ఒక్క ఎవరు లేదు, నేను ఒక్కనే వదులుతున్నాను ఈ తోటకంతా. కాబట్టి ఖర్చులు చాలా తగ్గుతాయి. మనం ఆలోచించేసేది ఒకటి, నేను సాటి రైతులు కూడా చెప్పేది, అధిక దిగుబడి కోసం ఈ ప్రకృతి వ్యవసాయంలోకి రావద్దండి, అధిక ఆరోగ్యం కోసం రండి. అధిక ఆరోగ్యం ముఖ్యం మనకు, అధిక దిగుబడి కాదు. అధిక దిగుబడి మనం చేస్తూ ఉంటే వస్తుంది, రాదు నేను చెప్పను. అధిక దిగుబడి స్లోలీగా మనకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది ఈ ప్రకృతి వ్యవసాయంలో. మనం క్రమబద్ధంగా చేయాలి. ఏదో మనం ఏదో నెలకోసారి రెండు నెలకోసారి లేకోకుండా ఒక టైం టేబుల్ ప్రకారము చేసుకుంటూ రావాలి. ప్రతి ఏ ఎప్పుడు ఇవ్వాలి జీవామృతము, ఎప్పుడు ఘనజీవామృతం ఇవ్వాలి, ఎప్పుడు కషాయాలు కొట్టాలి, ఆ విధంగా చేసుకుంటూ వస్తే ప్రకృతి వ్యవసాయంలో ఎప్పుడు కూడా వెనకడుగేసే ప్రసక్తి లేదని మేము మా అనుభవంలో మేము నిర్మించుకున్నాము. చాలామంది కూడా చేస్తున్నారు కూడా రైతులు. ఈ విధంగా చేసుకోవాలి. కానీ ప్రకృతి వ్యవసాయంలో అంటే ఎన్నో దిగుబడులు బాగొస్తాయి, ఖర్చు తగ్గుతుంది అనే ఉద్దేశంతో చాలామంది ఉంటారు రైతులు. అలా ఏం లేదు, ఒక సిస్టమేటిక్గా మనం ఫాలో అయినామంటే ఈ ప్రకృతి వ్యవసాయంలో మనం విజయం అంటూ సాధించవచ్చు. బత్తాయి తోటే మా పక్క మా మండలంలో ఎక్కువగా పండిస్తారు. ఎందుకంటే ఈ నేల స్వభావానికి ఈ క్లైమేట్ కూడా మాకు బాగా అనుకూలించింది. మాకు హార్టికల్చర్ హబ్ అని అంటారు మా మండలంలో. ఎక్కువగా ఈ బత్తాయిలే ఇక్కడ పెట్టడం జరుగుతూ ఉంది మిగతా రైతులు కూడా. ఎందుకంటే నష్టం లేని పంట ఇది. ఈ మెట్ట ప్రాంతంలో మనకు ఈ కరువు కాటకాలతో కూడి మిగతా రైతులంతా మెట్ట భూములు చాలా నష్టపోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా మా ఏరియాలో అంతా బత్తాయి తోటే పెట్టుకోవడం జరుగుతూ ఉంది. మంచి మార్కెట్ ఉంది. ఈ ఇది రైతుకు కూడా లాభదాయకమైన పంట ఇది. మా ఇరవై ఎకరాల పొలానికి కూడా నేను డ్రిప్ ద్వారానే నేను ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక ఇప్పుడు ఈ బత్తాయి తోట వచ్చేసి రెండు వేల నాలుగులో పెట్టడం జరిగింది. మరి రేపు సంవత్సరం కూడా చిన్న బత్తాయి తోట ఉంది, రేపు సంవత్సరం కాపుకు వదులుతున్నాము. అవి ఏడు వందల చెట్లు ఉన్నాయి. అలాగే కూడా ఇప్పుడు మరి ఎనిమిది వందల చెట్లు కూడా ఈ మాల్టో అని కొత్త రకం కూడా పెట్టడం జరిగింది. అది కూడా దిగుబడి బాగా వస్తుంది, ఎర్లీగా వస్తుందని చెప్పేస్తే కొత్త వెరైటీ అది కూడా పెట్టడం జరిగింది ఈ సంవత్సరము. మేము మొత్తం ప్రధాన పంట అయితే మాకు ఈ బత్తాయి తోటే. మిగతా ఖాళీ ప్రదేశాల్లో వేరుశెనగ, కూరగాయలు పండించడం జరుగుతూ ఉంది. మొత్తం టోటలీ కూడా మేము ప్రకృతి వ్యవసాయంలోనే ఈ ఈ పంట అంతా పండిస్తున్నాము. ఈ ఎలాగంటే మిగతా రైతులంతా ఎందుకు ఇంత శ్రమ పడతావు, ఎందుకు నీకు అంత ఓపిక ఇచ్చాడు అది ఇది అంటారు. ఓపిక కాదురా బాబు, మనము <clears throat> నేలను కాపాడాలి, భవిష్యత్తుకు మనం నేలకు సారం లేకుండా చేస్తున్నాము, నేల తల్లిని బాగు చేసుకుంటే మన భవిష్యత్తు కూడా బాగుంటుంది అట్లా అని చెప్పడం జరుగుతూ ఉంది. అయినా కూడా వాళ్ళు వస్తుంటారు, వింటుంటారు. ఇప్పుడు కొద్దిగా వాళ్ళకు కూడా అవేర్నెస్ వచ్చింది, ఓ చేయాలా ఇది, ముందు మనకు ఆవులు ఉండేవి కదా, ఆవులు ఏం పోగొట్టుకున్నాము, ఆవులు పోగొట్టుకున్నాం కాబట్టి మనకు పంట కూడా పోగొట్టుకుంటాం ఉద్దేశంతో మిగతా రైతులు కూడా ఇందులోకి రావడానికి మొగ్గు చూపుతున్నారు. మేమేమో ఆదర్శప్రాయంగానే ఉన్నాము, అందరికీ చెప్తున్నాము, మాకు చేతనైంది మా శక్తి మేర అందరు రైతులు కూడా ఈ ప్రకృతి వ్యవసాయమే చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళకు ఉదాహరణ కూడా మేము చెప్తూ ఉంటాం, రే బాబు కళ్ళు తాగినోడు కొద్దిసేపు ఎగరలాడతాడు రా, మజ్జిగ తాగినోడు ఎంత బాగుంటాడు, హుందాగా ఉంటాడు, అని జీవితకాలం ఎట్లుంటుంది, మీరు రసాయనాలు వాడినా కూడా అంతే, ప్రాణికైనా అంతే, మొక్కకైనా అంతే. సారా తాగినోడు గంట సేపు బాగుంటాడు, హా హూ నేనే మొగోని అంటాడు, తర్వాత వాడు కింద పడిపోతాడు, వాని జీవితకాలం ఎంత ఉంటుంది, అన్నీ పోతాయి. అలాగే ప్రకృతిలో కూడా మనం ఈ పద్ధతిలో మనం <clears throat> ప్రకృతి సిద్ధంగా వచ్చే దీనితో చేస్తే మొక్కకు బాగుంటుంది, నేల తల్లి బాగుంటుంది, మన ఆరోగ్యాలు కూడా బాగుంటాయి, ప్రజలందరూ బాగుంటారు.
బత్తాయి తోటను ఎలాంటి చీడపీడలు ఆశిస్తాయి? వాటిని ప్రకృతి సిద్ధంగా నివారించే పద్ధతులేంటి? ఎలాంటి కషాయాలు మొక్కలకు అందిస్తే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది? రైతు మాటల్లోనే ఇప్పుడు తెలుసుకుందాం.
ఒక లీఫ్ మైనరు మంగు అనేది ఒకటి వస్తుంది. అది రసాయనాలు చేసే వాళ్ళకైనా కానీ ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకైనా వస్తుంది. అది అది మామూలుగా జరిగే పని. అది మేము అప్పుడు రసాయనాల్లో పండించేటప్పుడు కూడా చేసేవాళ్ళము, ఆయన కూడా మంగు పోకుండా ఉండేది, ఎక్కడెక్కడ కనిపిస్తూ ఉండేది. మేము ఈ ప్రకృతి వ్యవసాయంలో మేము ఈ కషాయాలు వాడడం వల్ల మంగు రావడం లేదు, ఈ లీఫ్ మైనర్ కూడా రావడం లేదు. దానికి మేము లీఫ్ మైనర్కు మేము ఈ దా పిప్పంటి పిప్పి కషాయం అని ఒకటి ఉంది, అది కూడా స్ప్రే చేస్తాము. అలాగే ఈ నియమాస్త్రం కూడా చేస్తాము. ఫస్ట్ స్టార్టింగ్ అది మనం వాడు పెట్టిన తర్వాత నీళ్ళు వదిలిన తర్వాత లీఫ్ మైనర్ రాకోకుండా నియమాస్త్రంతోనే అరికట్టడం జరుగుతుంది. పొద్దు దశలో పుల్లటి మజ్జిగ ఇవ్వడం జరుగుతుంది. ఆ పుల్లటి మజ్జిగ మనకు కెమికల్లో యూరియా ఎలాగా పనిచేస్తుందో ఈ పుల్లటి మజ్జిగ కూడా మనకు నత్రజని సమృద్ధిగా రావడము, పూత కూడా బాగా రావడానికి కూడా పుల్లటి మజ్జిగ చాలా ఉపయోగపడుతూ ఉంది. నేను ఈ సంవత్సరమే పుల్లటి మజ్జిగ కూడా కనుగొనడము, నేను ప్రాక్టికల్గా కూడా దాన్ని చేసి నిరూపించాను. అలాగే ఈ పుల్లటి మజ్జిగ అనేది కూడా వైరస్ను కంట్రోల్ చేస్తుంది, గ్రోత్ ప్రమోటర్ కూడా పనిచేస్తూ ఉంది. ఇది అన్ని పంటలు కూడా వాడవచ్చు పుల్లటి మజ్జిగ. ఈ పుల్లటి మజ్జిగ చాలా శ్రేష్టమైనది. ఇది కూడా మేము దశల వారీగా ఈ కషాయాలతో పాటు కూడా ఇచ్చుకుంటా వస్తున్నాం. ఇవన్నీ వాడటం వల్ల మాకు ఈ మాకు ఏది కనిపించడం లే, ఈ మంగు కానీ లీఫ్ మైనర్ కానీ కనిపించడం లేదు. ఒకటి మనం క్రమబద్ధంగా మనం ఈ కషాయాలు కానీ ఈ జీవామృతం కానీ మనం ఇచ్చుకుంటూ వస్తుంటే చెట్టుకు బల చెట్టు బలంగా ఉంటే ఏ రోగం రాదండి. మనిషి దృఢంగా ఉంటే మనకి ఏ జబ్బు రాదు, అదే వీక్గా ఉంటే వస్తుంది. అలాగే మొక్కలు కూడా దృఢంగా ఇప్పుడు అయితే ఏర్పడతాయో నిరోధక శక్తి పెరుగుతుంది. మనకు నైంటీ పర్సెంట్ మనకు నిరోధక శక్తి అనేది మొక్కలకు వస్తుంది. దానివల్ల పెద్దగా ఈ వ్యాధులు అనేటివి కూడా రావు, అది తట్టుకోగలుగుతాయి. ఇది జీవామృతం అండి. మేము ప్రతిరోజు కూడా జీవామృతం తయారు చేయడం జరుగుతుంది. ఈ తయారీ విధానంలో రెండు వందల లీటర్ల నీటికి ఈ పది కేజీల ఆవు పేడ, పది లీటర్ల మూత్రము, రెండు కేజీలు నల్ల బెల్లము, రెండు కేజీల దిద్దల పిండి, ఒక గట్టుమన్ను వచ్చి పిడికెడు, ఇవన్నీ వేస్తే ఉదయం సాయంత్రము సవ్యదిశలో తిప్పాలండి. ఇలాగా నాలుగు రోజులు మనం సవ్యదిశలో తిప్పితే మనకు పర్మెంటేషన్ జరిగేసి జీవామృతము రెడీ అవుతుంది. ఈ అయిన తర్వాత జీవామృతం రెడీ అయిన తర్వాత మనము ఈ వర్షాకాలము, శీతాకాలము, వర్షాకాలం శీతాకాలం ఓ పది రోజుల వరకు నిల్వ ఉంటుంది. అదే ఎండాకాలం అయితే మనం ఆరు రోజుల లోపల వాడుకుంటే మంచి ఫలితాలు ఇస్తాయండి ఇవి. అలాగే మేము కూడా ఇది మూత్రం, ఆవు మూత్రము ఇందులో సేకరిస్తామండి. ఇది ఉదయం మేము ఐదు గంటలకే ఆవు గోవుల దగ్గరికి వెళ్తే మమ్మల్ని చూసి పోవడం జరుగుతుంది. మేము ఆ పోసేటప్పుడే పట్టుకుంటాము. ఇన్ కేసు మేము ఎప్పుడైనా లేనప్పుడు పోస్తే కూడా ఒక పిట్టు అనేది తయారు చేసుకున్నాము. పిట్టు అనేది తయారు చేసుకున్నాము. అందులో కూడా గోమూత్రం వెళ్ళడం జరుగుతుంది. అవన్నీ మేము సేకరించేసి ఉంటుంది. ఎప్పుడు కూడా మా దగ్గర రెండు వందల లీటర్ల గోమూత్రం రెడీగా ఉంటుంది. ఈ ఈ ఇది ఎప్పుడు కూడా మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో నీడనే తయారు చేసుకోవాల్సి వస్తుంది. జీవామృతం కానీ, కషాయాలు కానీ, ఈ ఘనజీవామృతం కానీ అంతా నీడనే చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఎండకు ఎక్స్పోజ్ కాకూడదు. ఒక నీడన ఇలాగా నీడ చెట్టు నుండి పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. దీనికి వర్షపు నీళ్ళు పడుకోకుండా దీనిపైన గోనెపట్ట కప్పుతాము, పల్చటి గోనెపట్ట. ఈ తయారైన జీవామృతాన్ని మేము స్ప్రేయింగ్కు వాడతాము, సాయిల్ అప్లికేషన్ వాడతాము. స్ప్రేయింగ్కు వాడేటప్పుడు దీన్ని మరీ ఫిల్టర్ చేస్తాము, గుడ్డ కట్టుకొని వేరే డ్రమ్లోకి ఫిల్టర్ చేయడం జరుగుతుంది. ఈ ఫిల్టర్ అయిన తర్వాత దాన్ని ఒక మన మోటార్ ద్వారా మేము పంపడం జరుగుతుంది. పవర్ ఆన్ చేసినప్పుడు మొత్తము డ్రిప్ ద్వారా పంపడం జరుగుతుందండి జీవామృతము వడబోసిన తర్వాత. ఇదండి. మేము అలాగే వడబోసిన తర్వాత మేము స్ప్రేయింగ్కు ఇందులో నుంచి ముప్పై లీటర్లు తీసుకుంటామండి. రెండు వందల లీటర్ నీటికి ముప్పై లీటర్ల జీవామృతం తీసుకోవడం జరుగుతుంది. ఇది స్ప్రేయింగ్కు వాడతామండి.